అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడల్లా లైక్ చేస్తూ ఉండండి, మాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కదండి. ఇది బాల్కనీ కదండి, చిన్న చిన్న ముగ్గులు వేస్తానండి. ప్లేస్ ఎక్కువ ఉండదని చిన్న చిన్న ముగ్గులు వేస్తుంటాను. ఇటువైపు బాల్కనీలో, అటు కారిడార్లో ముగ్గు వేసేసానండి, క్లీన్ చేసేసి. వాతావరణం ఏంటో అటు ఎండ కాకుండా ఇటు వర్షం కాకుండా అలా ఉందండి వాతావరణం. చేశారా వాకింగ్?
ఉమ్, చేశా.
మాళవిక, ఎప్పుడు వచ్చావు? అవునా?
తెనాలికి వచ్చింది, తెనాలి ఉంది క్యాంపు. చేస్తా.
ఇదిగోండి ఈ చేప ముక్కలు. నిన్న సండే కదండి, మేము నిన్న చేప తెచ్చుకున్నాము. మాకు ఎక్కువ అయిద్దని చెప్పి కొన్ని ముక్కలు తీసి డీప్లో పెట్టానండి. దీన్ని ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి మళ్ళీ డీప్లోనే పెడతాను. ఎందుకంటే ఎక్కువైంది అనుకోండి, అట్లా చేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడన్నా మనం మధ్యలో ఎప్పుడన్నా వీకెండ్ మధ్యలో ఏదైనా పప్పుచారు పెట్టుకున్నా, ఏదైనా పచ్చడి చేసుకున్నా, ఒక రెండు మూడు ముక్కలు తీసి షాలో ఫ్రై చేసుకొని దానికి పే తిన్నామనుకోండి బాగుంటుంది. అందుకని ఇప్పుడు ఇట్లా కలిపి మ్యాగ్నేట్ చేసి మళ్ళీ డీప్లో పెడతాను. పప్పుచారుకి పచ్చళ్ళలోకి బాగుంటాయండి సైడ్ డిష్ డిష్గా. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ సరిపడినంత సాల్ట్. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే తినలేము. మామూలు ఉట్టి ముక్కలు తింటాం కదా, ఉప్పు ఎక్కువైంది అనుకోండి మళ్ళీ తినలేం. కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు. పసుపు, కారం, ఇవన్నీ ఇలా కలిపేసేసి ఇంతకన్నా నేను ఏం ఎక్కువ ఏం వేయనండి మసాలాలు, గరం మసాలా కానీ నేను అటువంటి ఏమి వేయను. ఓన్లీ ఇంక ఇది ఒక్కటే అట్లాగా చేప ముక్కలుగా పైన అంతా అప్లై చేసేసి మ్యారినేట్ చేసి పెట్టేస్తా ఫ్రిడ్జ్లో. ఇట్లా రాసేసి ముక్కలకి ఎప్పుడన్నా మనం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు మిగిలితే ఇట్లా చేసుకోవచ్చండి. ఎక్కువ వండుకొని దాన్ని వేస్ట్ చేసుకునే కన్నా మనకు ఎంత కావాలో అంత వండుకొని ఇలా చేసుకోవడం బెటరు. మేము ఈ ముక్కల్ని రెండు మూడు సార్లు అట్లా షాలో ఫ్రై చేసుకుంటాం. డీప్ ఫ్రై చేసుకోకూడదు కదండి, పెద్ద తినకూడదు డీప్ ఫ్రై డీప్ ఫ్రైలు, అందుకని అట్లా పెనం మీద కాల్చుకుంటాం. ఇదిగోండి అన్ని ముక్కల్ని ఇలా చేసేసాను, ఇట్లా మ్యాగ్నేట్ చేశాను. మనం చక్కగా మనకు అవసరమైనప్పుడు తీసుకొని పెనం మీద కొంచెం నూనె వేసి పెనం మీద కాల్చుకుంటే ఇలా సైడ్ డిష్గా బాగుంటుందండి, సూపర్గా ఉంటాయి ఇలా చేస్తే.
ఇడ్లీ పిండి అయిపోయిందండి. ఇడ్లీకి నానబోస్తున్నాను. పొద్దుటే నానబోసేస్తే మధ్యాహ్నం వరకు రుబ్బేసేయచ్చండి. నాకు ఒక్క పూట్ల పని అయిపోతే నేను పని చేసినట్టు ఉంటుందండి. రెండు పూటలు చేయాలంటే నాకు అలవాట్లేదండి అసలు. ఒక పూటలోనే అయిపోవాలి పని అంతా. ఇదిగోండి కప్పుతో కప్పున్నర పోస్తున్నాను మినపగుళ్ళు. నేను ఎక్కువే రుబ్బుకుంటానండి. ఇప్పుడు ఈ కొత్త గ్రైండర్ కదా, అంటే ఎక్కువ పిండి రుబ్బిద్దో లేదో ఒకసారి చూడాలిగా ఎలా రుబ్బిద్దో ఏంటో, అప్పుడు ఎక్కువ పోసుకుంటాను. ప్రస్తుతానికైతే కొంచెమే పోసానండి. ఇదిగోండి మూడు కప్పులు ఇడ్లీ రవ్వ పోసి కొంచెం ఒక హాఫ్ కప్పు వరకు పోసాను. ఇది గ్రైండర్లో కదండి, కొంచెం రవ్వ ఎక్కువే పట్టిద్ది. మిక్సీలో అయితే రవ్వ పట్టదు అసలు ఎక్కువ. అందుకే కొంచెం అట్లా పోసాను. అసలు ఎట్లా ఉంటుందో రుబ్బి చూసి అప్పుడండి. తర్వాత నుంచి ఇంకా మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అవ్వాలి. గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ క్లీన్ చేసి ఇదిగోండి గిన్నెలు కడిగేసాను. ముందు స్టవ్ క్లీన్ చేయక ముందు ముందు పైన అంతా కొంచెం బూజులు దులుపుకొచ్చానండి. నేను ఎప్పుడైనా అంతేనండి, ఎప్పుడంటే అప్పుడు దులిపేసుకుంటాను. ఒక మంగళవారం శుక్రవారం తప్పితే ఏ రోజైనా నాకు గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడప్పుడే నేను దులిపేసుకుంటాను. ఎప్పుడప్పుడు చేసేస్తానండి. పండగలకన్నా అవన్నీ నేను కాసుకొని కూర్చోను. ఎందుకంటే ఎక్కువ పని కన్నా తక్కువ పని చేసుకోవడం తొందరగా ఈజీ కదండి. ఇప్పుడే ఎంత క్లీన్ చేసి బూజు దులిపి ఇవన్నీ తుడుచుకొచ్చానండి. ఈ కిటికీ ఇదంతా కొంచెం బూజు దులిపి పెద్దగా పెద్దగా ఉండవు కానీ బూజులు ఈ సాలీళ్ళు ఏలాడుతూ ఉంటాయి, సాలి పురుగులే ఉంటాయి, అంత పెద్దగా ఏమి ఉండవు మళ్ళీ. అందుకనే చేసినప్పుడల్లా నేను ఒక రెండు రూములు రెండు రూములు క్లీన్ చేస్తూ ఉంటాను. అది కూడా నేను చేస్తానండి. అదే హెల్పర్ ఉంటే వాళ్ళు చేయరుగా, అవి కూడా మనమే చేసుకోవాలి.
ఇదిగోండి పైన అంతా చిమ్మేసాను, అంతా బూజు దుమ్మేసాను, దులిపేశాను. వీళ్ళకు రెండు రూములు అట్లా దులిపానండి. అంటే డీప్ డీప్గా క్లీన్ చేయలేదులేండి, ఎప్పుడు కనపడితే అప్పుడు అట్లా దులిపేస్తుంటాను. మొన్నే ఫ్యాన్లు క్లీన్ చేయించామండి, నాలుగు ఫ్యాన్లు. కింద వాచ్మెన్ పిలిపించి అట్లా క్లీన్ చేయించుకుంటాం. అంటే పైకి ఎక్కాలి కదండి, లాడర్ ఎక్కాలని అట్లా ఎప్పుడన్నా పిలిపించి క్లీన్ చేయించి డబ్బులు ఇచ్చి పంపిస్తుంటాం. ఇల్లు చిమ్మాలండి, ఇల్లు చిమ్మి వంట చేయాలి.
ਮੈਂ ਦੁਬਾਰਾ ਆਇਆ ਨਾ ਜਦੋਂ ਉਧਰੋਂ ਹੋ ਗਈ ਭੋਗ ਪਾ ਲੈਣਾ।
పప్పు చేస్తున్నానండి. పప్పు చేద్దామని పెట్టాను. ఇదిగోండి పప్పుచారు చేద్దామంటే ములక్కాళ్ళు లేవు, అందుకని పప్పు మనకి అట్లా పప్పుచారు తిన్న ఫీలింగ్ రావాలంటే పల్చగా పప్పు వండుకున్నాం అనుకోండి బాగుంటుంది. చేస్తాను చూడండి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. పప్పులో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసానండి, పప్పుతో పాటు ఉడికిపోతాయని. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఇవన్నీ వేసేస్తానండి, వన్ బై వన్ వేసేస్తా, అన్నీ ఒక్కసారే ఉడికిపోతాయి. ఇదిగోండి చింతపండు కూడా అట్లా వేయకుండా ఇట్లా నానబెట్టి దాన్ని చింతపండు పులుసులాగా తీసి పోస్తే చింతపండు తా అంతా తొలకలు తొలకలు తగలకుండా ఉంటాయండి. ఇదే పెసరపప్పు అండి, చింతపండు నలగట్లేదు మెదిపినప్పుడు, అందుకే దాన్ని అట్లా పులుసులాగా చేసి పోస్తాను. అన్నీ వేసేస్తా, ఇక వన్ బై వన్ వేసేస్తా. పెసరపప్పు తొందరగా అయిపోద్దండి, ఎప్పుడన్నా వంట చేసేటప్పుడు తొందరగా ఉడికిపోద్ది. ఇదిగోండి కారం వేసాను, పసుపు, చింతపండు కూడా దాన్ని పులుసు పోసేస్తే నిదానంగా ఉడికిపోతాయి మొత్తం. ఇదిగోండి పులుసు, చింతపండు పులుసు ఇట్లా పోసేస్తాను. అసలు ఇంక అందులో చింతపండే తగలదు ఇక.
చింతపండు వేసుకున్నట్టు ఉంటుంది, అసలు చింతపండు తగలదు అట్లా వేసుకుంటే. ఇదిగోండి కరివేపాకు, పోపు పెడతా కరివేపాకు కావాలి కదా, కరివేపాకు ఇదిగోండి. మనం తెచ్చిన కొన్ని రోజులకి డల్ అయిపోతూ ఉంటుంది కరివేపాకు. ఇట్లా కొంచెం మనం ఎంత కావాలో అంత తీసుకొని కొంచెం నీళ్ళు పో నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఫ్రెష్ అయిపోద్ది, ఫ్రెష్ కరివేపాకులాగా అయిపోద్ది. ఇదిగోండి ఇడ్లీకి పప్పు రుబ్బుతున్నానండి. ఇదిగోండి నానిపోయినాయి. పొద్దున మేము టిఫిన్ చేయంగా నానపోసేసాను. పొద్దున మేము టిఫిన్ చేయంగా నానపోసానండి, నానిపోయినాయి. ఇప్పుడు ఒంటి గంట అయింది. మనం వంట చేస్తా రుబ్బేసుకున్నాం అనుకోండి, ఈ పని కూడా అయిపోద్ది. ఇదిగోండి పప్పు పోపు పెట్టేశాను. ఇట్లాగా మంట ఆపకుండా, స్టవ్ ఆపకుండా తాలింపు వేగంగానే ఇట్లా పోయండి. చాలామంది పోపు దీనిలో పోస్తారు, అలా కాకుండా ఇట్లా వంపండి. ఏం లేదండి, ఇట్లా పలసగా వండుకోవడమే, కొంచెం వాటర్ ఎక్కువ పోసి. కాకపోతే ఉడికేటప్పుడు సరిపోలేదని చెప్పి వాటర్ పోయడం అలా చేయకుండా ఒక్కసారి పెట్టేసుకోవాలి, కొంచెం వాటర్ ఎక్కువ పోసి. తర్వాత నీళ్ళు తగ్గినాయి తగ్గినాయి అని నీళ్ళు పోస్తుంటే టేస్ట్ మారిపోద్ది. ఇదిగోండి ఇడ్లీ రవ్వ కూడా ఇందులో వేసేసాను, కలిపేసింది. ఒక్కసారి తీసేసుకుందాం. ఇట్లా గిన్నె పెట్టాను, మనం కలిపే పని లేకుండా అందులోనే వేసేసాను, మినపిండిలోనే కలిపేసింది.
ఇదిగోండి ఇడ్లీ పిండి తీసేసాను. రెండు గిన్నెల్లోకి వచ్చిందండి. ఒక గిన్నె ఫుల్గా వచ్చింది, ఒక గిన్నెలో కొంచెం వచ్చింది. అట్లా పంపేశాను చేత్తో తీయకుండా. ఇదిగోండి ఇడ్లీ పిండి రుబ్బేసాను గ్రైండర్లో. కొంచెం చేప ముక్కలు ఫ్రై చేసేస్తేనండి ఇంకా అయిపోద్దండి, క్లోజ్ పని ఈ పూటకి. ఇదిగోండి ఒక్కసారి రెండు ముక్కలు మూడు ముక్కలు పెట్టామనుకోండి ఒక్కసారి అయిపోద్ది. ఇదిగోండి నేనైతే నాలుగు పెట్టాను, ఒక్కసారి అయిపోద్ది. ఇదిగోండి చేప ముక్కలు కానీ ఇంతకన్నా ఎక్కువ కాల్చుకోకూడదండి, గట్టిగా అయిపోతాయి. ఇట్లాగ ఉండాలి. ఇదిగోండి
ఆపితే లేట్ ఆగుద్ది.
ఇదిగోండి చూసారా, పప్పు చేపల వేపుడు. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.